నమస్తే, welcome to focus. Iran America మధ్య ఏ క్షణమైనా యుద్ధం మొదలవుతుందా? అణుస్థావరాలకే పరిమితమవుతుందా? లేదంటే ఇరాన్లో పాలన మార్పు దిశగా వెళ్తుందా? ఖమేనీ సేనకు యుద్ధం చేసే సత్తా ఉందా? ఇంతకీ ఎవరి బలం ఎంత? మిడిల్ ఈస్ట్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణమైనా ఇరాన్పై సైనిక దాడికి అమెరికా రెడీ అవుతోంది. ట్రంప్ ఆదేశాలు ఇవ్వడమే తరువాయి వార్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే మధ్య ప్రాచ్యంలో యుద్ధ విమానాలు, నౌకాదళాలను యుఎస్ మోహరించింది. శనివారం లేదా ఆదివారం ఇరాన్పై క్షిపణి దాడులు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి ఖమేనీ సర్కార్ కౌంటర్ యాక్షన్ ప్లాన్ ఏంటి?
ఇరాన్ అమెరికా మధ్య వార్ బెల్స్, మిడిల్ ఈస్ట్లో హై టెన్షన్. ఏ క్షణమైనా యుద్ధం మొదలవుతుందా? అణుస్థావరాలకే పరిమితమవుతుందా? ఇరాన్లో పాలన మార్పు దిశగా వెళుతుందా? ఖమేనీ సేనకు యుద్ధం చేసే సత్తా ఉందా? ఇంతకీ ఎవరి బలం ఎంత? కరెన్సీ పతనం, ద్రవ్యోల్బణం పెరగడంతో ఇరాన్లో నిరసనలు చెలరేగి ఉద్రిక్తతలు పెరిగాయి. తర్వాత ఆ ఆందోళన ప్రభుత్వ వ్యతిరేక మలుపు తీసుకుంది. దీంతో ఆయతుల్లా అలీ ఖమేనీ ప్రభుత్వం నిరసనకారులపై అణచివేత. ఫలితంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సైనిక చర్య తప్పదని బెదిరించారు. ఆ తర్వాత అమెరికా దృష్టి ఇరాన్ అణు నిల్వలపైకి మళ్లింది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని ఆపడానికి అమెరికా ప్రయత్నిస్తున్న క్రమంలో మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలు మరింత పెరుగుతూ వచ్చాయి. ప్రస్తుతం ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు హై లెవెల్కి వెళ్లాయి. మిడిల్ ఈస్ట్లో పెద్ద ఎత్తున ఆర్మీ బలగాలను మోహరించింది అమెరికా. ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా జెట్ ఫైటర్లు, యుద్ధ నౌకలతో సహా రాడార్ కమాండ్ కంట్రోల్ విమానాలను తరలించింది. దీంతో ఇరాన్ సరిహద్దులు యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. త్వరలో ఇరాన్పై సైనిక చర్య తప్పదని ట్రంప్ సంకేతాలు ఇచ్చిన తర్వాత ఇది జరిగింది. రెండు వేల మూడులో ఇరాక్పై దాడి తర్వాత మిడిల్ ఈస్ట్లో ఇటీవల అమెరికా తన వైమానిక శక్తిని భారీగా పెంచుకుంది. కొన్ని రోజులుగా అత్యాధునిక F thirty five, F twenty two వంటి జెట్ ఫైటర్లను ఇక్కడకు తరలించింది. అంతకుముందు ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధ నౌక అబ్రహాం లింకన్, ఆ తర్వాత ఇటీవల రెండో యుద్ధ విమానవాహక నౌక యుఎస్ఎస్ జెరాల్డ్ను ఈ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. ఈ యుద్ధ నౌకలో ఎలక్ట్రానిక్ యుద్ధ విమానాలతో పాటు వైమానిక సమాచారానికి కీలకమైన కమాండ్ కంట్రోల్ విమానాలు కూడా ఉన్నాయి. కీలకమైన క్షిపణులను కాపాడే రక్షణ వ్యవస్థను ఈ ప్రాంతంలో అమెరికా మోహరించింది. కొన్ని వారాల పాటు నిరంతరం యుద్ధానికి సరిపోయే ఆయుధ సామాగ్రిని మిడిల్ ఈస్ట్కు చేర్చింది. గతంలో దాడులకు భిన్నంగా ఆ దేశంలోని మూడు అణు కేంద్రాలపై ఒకేసారి అమెరికా అటాక్ చేసే అవకాశం ఉంది. సైనిక దాడులు చేయాలని ట్రంప్ ఆదేశిస్తారా లేదా, ఒకవేళ దాడి చేస్తే ట్రంప్ టార్గెట్ ఏంటనేది ఇంకా సందిగ్ధంగానే ఉంది. ఇరాన్ అణు కార్యక్రమాలు, క్షిపణి దళాల మోహరింపు, ఖమేనీ పాలనపై ఇప్పటికే ట్రంప్ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఆయన యుద్ధమే గనక ఎంచుకుంటే అణు కేంద్రాలు, ఇరాన్ ప్రభుత్వ నేతలే టార్గెట్గా అటాక్స్ చేసే ఛాన్స్ ఉంది. ఇరాన్ రాజకీయ, సైనిక నేతలను హతమార్చే అవకాశం ఉందని అమెరికా అధికారుల కామెంట్స్ను చూస్తే అర్థమవుతోంది. గత ఏడాది ఇరాన్పై ఇజ్రాయెల్ యుద్ధం కన్నా భారీ స్థాయిలో ఈ సైనిక చర్య ఉండవచ్చని టాక్.
అమెరికా తన అతిపెద్ద విమానవాహక నౌక యుఎస్ఎస్ గెరాల్డ్ are ఫోర్డ్ను ఈ ప్రాంతానికి తరలించడంపై Iran supreme leader Ayatollah Ali Khamenei తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. అమెరికా నౌకాదళాన్ని సముద్ర గర్భంలో ముంచేయగల క్షిపణులు తమ దగ్గర ఉన్నాయని, అగ్రరాజ్య సైన్యం కోలుకోలేనంతగా దెబ్బతినడం ఖాయం అంటూ ఆయన ట్రంప్ను హెచ్చరించారు. మరోవైపు వివాదాస్పద అణు కార్యక్రమానికి ఇరాన్ చరమగీతం పాడాలన్న ప్రధాన డిమాండ్తో తొలి దఫా పరోక్ష అణుచర్చలకు కొనసాగింపుగా జెనీవాలో ఇరాన్ అమెరికాల మధ్య మరో దఫా చర్చలు జరిగాయి. ఒమన్ మధ్యవర్తులతో వేర్వేరుగా అమెరికా, ఇరాన్ ప్రతినిధులు చర్చించారు. ఈసారి రెండో రౌండ్ చర్చలు కేవలం మూడు గంటల్లోనే ముగియడం హైలైట్. ఇరాన్పై దాడులు చేయాలా వద్దా అనేది ట్రంప్ ఇంకా నిర్ణయం తీసుకోలేదనేది అధికారుల మాట. చర్చల్లో కొంచెం పురోగతి కనిపించింది. అణు కార్యక్రమానికి సంబంధించి తప్పనిసరిగా తమతో ఒప్పందం చేసుకోవాల్సిందేనని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తేల్చి చెప్పారు. లేదంటే పరిస్థితులు మరింత దిగజారుతాయని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే పశ్చిమాసియాలో సైన్యాన్ని మోహరిస్తున్నామని, డీల్ చేసుకోలేదంటే మరింత ముందుకు వెళతామని స్పష్టం చేశారు. బోర్డ్ ఆఫ్ పీస్ కార్యక్రమంలో పాల్గొన్న ట్రంప్ మరో పది రోజుల్లో దాని ఫలితాన్ని మీరే చూస్తారని ఇరాన్ను ఉద్దేశించి కామెంట్ చేశారు. ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకంగా భావించే హార్ముజ్ జలసంధి దగ్గర యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అమెరికాతో ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరిన సమయంలో ఇరాన్ తన రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ ఆధ్వర్యంలో భారీ లైవ్ ఫైర్ సైనిక విన్యాసాలను ప్రారంభించి హార్ముజ్ జలసంధిలోని కొన్ని భాగాలను తాత్కాలికంగా మూసివేసింది. పంతొమ్మిది వందల ఎనభైలలో ఇరాన్ ఇరాక్ యుద్ధం సమయంలో ఇరు దేశాలు ట్యాంకర్లే లక్ష్యంగా దాడులు చేసుకున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితులు మరింత భిన్నంగా కనిపిస్తున్నాయి. గత ఏడాది అణుకేంద్రాలపై దాడులు జరిగినప్పుడు కూడా జలసంధిని తాకని ఇరాన్ ఇప్పుడు అమెరికా సైనిక బెదిరింపులకు ప్రతిస్పందనగా నేరుగా రంగంలోకి దిగింది. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో వార్ రెడీ అనే సంకేతమే. ఈ జలసంధి కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు ఉన్నప్పటికీ ప్రపంచ చమురు రవాణాలో సుమారు ఇరవై శాతం వాటా దీని ద్వారానే సాగుతుంది. Saudi Arabia, Kuwait, Iraq, U A E తదితర దేశాల నుంచి వచ్చే చమురు ట్యాంకర్లకు ఇదే ప్రధాన మార్గం. ఒకవేళ ఇరాన్ ఈ మార్గాన్ని పూర్తిగా అడ్డుకుంటే అంతర్జాతీయ మార్కెట్లో ఇంధన ధరలు ఆకాశాన్ని తాకుతాయి. ముఖ్యంగా చైనా లాంటి ఆసియా మార్కెట్లు తీవ్రంగా దెబ్బతింటాయని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు అణు ఒప్పందం చర్చల ప్రక్రియ కొనసాగుతున్నా మరోవైపు యుద్ధ విన్యాసాలు సాగుతుండటంతో ప్రపంచ దేశాలు ఉత్కంఠగా గమనిస్తున్నాయి.
న్యూక్లియర్ డీల్ చేసుకోవాల్సిందేనని ట్రంప్ పదే పదే బెదిరిస్తున్నారు. అయినా తగ్గేదేలే అంటోంది ఇరాన్. హర్మూజ్ జలసంధిలో నౌకాదళ విన్యాసాలు, రాకెట్ ప్రయోగాల హెచ్చరికలతో తాము కూడా దేనికైనా సిద్ధమని చాటుతోంది. ముఖ్యంగా రష్యాతో కలిసి సంయుక్త సైనిక విన్యాసాలు చేయడం ద్వారా ఇది కేవలం రెండు దేశాల మధ్య పోరు కాదని, ప్రపంచ అగ్రరాజ్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీయొచ్చని హెచ్చరిస్తున్నారు నిపుణులు.
గతేడాది ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి తర్వాత ఇరు దేశాల మధ్య రెండు వారాల పాటు యుద్ధం సాగింది. ఇందులో ఇజ్రాయెల్కు మద్దతుగా బరిలోకి దిగిన అమెరికా చేతులు కాల్చుకుంది. గల్ఫ్ ప్రాంతంలో ఉన్న మిత్రదేశాలు సైతం ట్రంప్కు సహకరించకపోవడమే దీనికి ప్రధాన కారణం.
ఫలితంగా ఇజ్రాయెల్, అమెరికా రెండూ కాల్పుల విరమణ పేరుతో వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లకు అంతర్గత కలహాలు రేపి ఇరాన్పై మళ్లీ దాడికి దిగాలని ట్రంప్ భావించారు. ఇందులో భాగంగా ఖమేనీ ప్రభుత్వంపై దేశవ్యాప్తంగా పలుచోట్ల నిరసనలు జరిగాయి. ఎప్పుడో దశాబ్దాల క్రితం ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం నేపథ్యంలో దేశాన్ని వీడి అజ్ఞాతంలో ఉంటున్న షాల వారసుడు పెహ్లావీ తెరపైకి రావడమే కాకుండా నిరసనకారులను ఎగదోశారు. ఇదే అదనుగా ట్రంప్ కూడా రంగంలోకి దిగి ఇరాన్పై దాడి చేస్తామంటూ బెదిరించారు. ఓవైపు నిరసనలను ఉక్కుపాదంతో అణచివేస్తున్న ఖమేనీ ప్రభుత్వాన్ని కూలదోస్తామంటూ ట్రంప్ నిత్యం హెచ్చరిస్తూ వచ్చారు. ఆందోళనకర పరిస్థితులను క్యాష్ చేసుకుని న్యూక్లియర్ డీల్పై మరింత ఒత్తిడి తెస్తోంది అమెరికా. వాస్తవానికి ఇరాన్ అణు ఒప్పందం రెండు వేల పదిహేను జూలైలో జరిగింది. అమెరికా సహా ప్రపంచ దేశాలు జాయింట్ కాంప్రహెన్సివ్ యాక్షన్ ప్లాన్పై సంతకం చేశాయి. ఇది ఇరాన్ యురేనియం శుద్ధి స్థాయిని మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి పరిమితం చేసింది. అంతేకాకుండా యురేనియం నిల్వలను మూడు వందల కిలోలకు తగ్గించింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా తప్పుకోవడంతో ఒప్పందం దెబ్బతింది. తర్వాత కొత్త ఒప్పందం కోసం చర్చలు జరుగుతున్నా ఫలితం ఇవ్వడం లేదు. మరోవైపు ఇరాన్ అణుస్థావరాలపై దాడులు చేయాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా అమెరికాపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రస్తుతం చమురు ధరలు తక్కువగా ఉండడంతో యుద్ధం జరిగినా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం తక్కువగా ఉంటుందని అంచనా వేస్తోంది అమెరికా. ఈ క్రమంలోనే చర్చలు ఫలించకపోతే దాడి ఖాయమని హెచ్చరించడానికే రెండో క్యారియర్ను రంగంలోకి దించారు. అలాగే దేశీయంగా వస్తున్న నిరసనలు, గత ఏడాది జరిగిన దాడులతో ఇరాన్ పాలకవర్గం ప్రస్తుతం బలహీనంగా ఉందనేది ట్రంప్ భావన. మామూలుగా ఒకే ప్రాంతంలో రెండు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లను ఉంచడం చాలా అరుదు. కానీ ఇప్పుడు అవి రెండూ ఇరాన్ సరిహద్దుల్లో ఉండడంతో భారీ స్థాయి దాడులకు అమెరికా సిద్ధమవుతోందనడానికి సంకేతంగా నిలుస్తోంది. ఇక ఇరాన్ వ్యూహాత్మకంగానే హార్మూజ్ జలసంధిని తాత్కాలికంగా మూసివేసి క్షిపణి విన్యాసాలు నిర్వహించింది. అస్త్రప్రయోగాలతో కూడిన సైనిక విన్యాసాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. అంతర్జాతీయ వాణిజ్యానికి, చమురు రవాణాకు కీలకమైన ఈ జలమార్గం మూసివేస్తున్నట్లు ఇరాన్ ప్రకటించడం ఇదే తొలిసారి. ప్రపంచ చమురు రవాణాలో ఇరవై శాతం హర్మూజ్ జలసంధి ద్వారానే జరుగుతుంది. తాజా చర్యలతో ఈ జలసంధిని మూసివేసే సామర్థ్యం తమకు ఉందని ఇరాన్ నిరూపించుకునే ప్రయత్నం చేసింది. పూర్తిగా మూసివేస్తే యుఏఈ పోర్ట్ల నుంచి నౌకల రవాణా నిలిచిపోయి తద్వారా చమురు ధరలు ప్రపంచ సప్లై చైన్ను ఎఫెక్ట్ చేస్తుంది. మరోవైపు ప్రపంచ రాజకీయ ముఖచిత్రం వేగంగా మారుతోంది. సముద్ర జలాల్లో అగ్రరాజ్యం అమెరికా ఆధిపత్యానికి సవాల్ విసురుతూ రష్యా, చైనాలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. తాజాగా ఇరాన్ గడ్డపై ఈ మూడు దేశాల కలయిక అంతర్జాతీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. మధ్యప్రాచ్యంలో అత్యంత కీలకమైన స్ట్రైట్ ఆఫ్ హోర్ముజ్ దగ్గర ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అమెరికా సైనిక నిఘా నీడలోనే చైనా, రష్యా యుద్ధనౌకలు ఇరాన్ నౌకాదళంతో చేతులు కలపడం హాట్ టాపిక్ అయింది. రష్యాకు చెందిన బాల్టిక్ ఫ్లీట్ స్టోయికీ కార్వెట్ ఇప్పటికే ఇరాన్లోని బందర్ అబ్బాస్ నౌకాశ్రయానికి చేరుకుంది. దీనికి తోడుగా చైనా యుద్ధ నౌకలు కూడా రావడంతో ఆ ప్రాంతంలో బల ప్రదర్శన పతాక స్థాయికెళ్ళింది. పాశ్చాత్య దేశాల పెత్తనాన్ని అడ్డుకుని సముద్రాలపై మల్టీపోలార్ ప్రపంచ క్రమాన్ని నిర్మించడమే తమ లక్ష్యమని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సలహాదారు నికోలాయ్ పాత్రుషేవ్ స్పష్టం చేశారు. ఈ సంయుక్త విన్యాసాలు కేవలం సైనిక విన్యాసాలు మాత్రమే కాదు, అమెరికాకు వ్యతిరేకంగా ఏర్పడుతున్న బలమైన కూటమికి ఇదొక సంకేతం.
ఇక గల్ఫ్ ప్రాంతం నుంచి ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తోంది అమెరికా సైన్యం. ప్రపంచ క్రూడ్ సరఫరాలో అత్యంత కీలకమైన హోర్ముజ్ జలసంధిలో రష్యా, చైనాల ఉనికి పెరగడం వాషింగ్టన్కు మింగుడు పడని విషయమే. ఇరాన్తో నెలకొన్న విభేదాల వేళ శత్రువుల శత్రువు మిత్రుడన్న చందంగా ఈ మూడు దేశాలు ఏకమవ్వడం భౌగోళిక రాజకీయాల్లో పెనుమార్పులకు దారితీస్తోంది. ఈ ఉమ్మడి నౌకాదళ విన్యాసాలు సముద్ర భద్రత కోసమని చెబుతున్నప్పటికీ లోతుగా చూస్తే ఇది పశ్చిమ దేశాల ఆధిపత్యానికి ఇస్తున్న గట్టి హెచ్చరికలా కనిపిస్తోంది. ఇరాన్ అణు కార్యక్రమాలను శాశ్వతంగా అడ్డుకోవాలనేది ట్రంప్ ప్రధాన లక్ష్యం. కానీ ఒక పూర్తిస్థాయి యుద్ధంతో అమెరికా ఆర్థిక వ్యవస్థపై పడే భారం, అంతర్జాతీయ మార్కెట్లో ఇంధన ధరల పెరుగుదల, ప్రాణనష్టం వంటి అంశాలు ఆయనను ఆలోచనలో పడేశాయి. దౌత్య మార్గాలకు ప్రాధాన్యతిస్తూనే సైనిక చర్యను ప్లాన్ బిగా రెడీగా ఉంచారు ట్రంప్. ఈసారి జరగబోయే ఆపరేషన్ గతంలో జరిగిన చిన్నపాటి ఘర్షణల లాంటిది కాదు. అమెరికా, ఇజ్రాయెల్ సంయుక్తంగా వారాల పాటు సాగే భారీ సైనిక ఆపరేషన్కు ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన అమెరికా విదేశాంగ మంత్రి ఇజ్రాయెల్లో ప్రధాని నెతన్యాహుతో జరిపే భేటీ ఈ యుద్ధ దిశను మార్చవచ్చు. బ్రిటన్కు చెందిన డియోగా గార్షియా వ్యూహాత్మక స్థావరాన్ని వదులుకోవద్దని ట్రంప్ హెచ్చరించడం వెనుక దాన్ని ఇరాన్ వ్యతిరేక కార్యకలాపాలకు వేదికగా మార్చాలనే పక్కా ప్లాన్ కనిపిస్తోంది.
అమెరికా జీరో న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ విధానాన్ని కోరుతోంది. ఇదే ట్రంప్ మెయిన్ టార్గెట్. ఇరాన్ మాత్రం అణు కార్యక్రమం చట్టబద్ధమైన హక్కు అని తెగేసి చెప్తోంది. అయినా సరే అణు ఒప్పందం చేసుకోవాల్సిందేనని, లేదంటే యుద్ధం తప్పదంటూ అమెరికా వార్నింగ్ ఇస్తోంది. ఇంతకీ యుద్ధం వస్తే ఎవరిది పైచేయి? అమెరికాను ఢీకొట్టే స్టామినా ఇరాన్కుందా?
అమెరికా, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు క్లైమాక్స్కు చేరాయి. ఇదే సమయంలో ఇరాన్ చుట్టూ అమెరికా సైన్యం భారీ బలగాలు, బాంబులతో మోహరించి ఉంది. ఇరాన్తో అణుచర్చలు ఆశాజనకంగా జరగడం లేదు. ఒప్పందం చేసుకోకుంటే సైనిక చర్య తప్పదని ట్రంప్ పదే పదే హెచ్చరిస్తున్నారు. అయినా తగ్గేదే లే అంటోంది ఇరాన్. అమెరికా అంతు చూస్తామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తోంది. ఈ క్రమంలోనే యుద్ధం మొదలవుతుందనే పరిస్థితులున్నాయి. అమెరికా తన సైనిక శక్తిని మధ్యప్రాచ్యంలో మునుపెన్నడూ లేనంతగా మోహరించింది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో పదమూడు యుద్ధ నౌకలు సిద్ధంగా ఉన్నాయి. వీటిలో ప్రపంచంలోనే అతిపెద్ద విమానవాహక నౌక యుఎస్ఎస్ గెరాల్డ్ are ఫోర్డ్తో పాటు యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ కూడా ఉన్నాయి. వీటికి తోడు F twenty two Raptor stealth fighter జెట్లు, F fifteen, F sixteen యుద్ధ విమానాలు గగనతలంలో నిఘాను ముమ్మరం చేశాయి. అమెరికా, ఇరాన్ మధ్య ముదురుతున్న ఉద్రిక్తతలు ప్రపంచాన్ని మరో మహాయుద్ధం అంచున నిలబెట్టాయి. ఒకవేళ పూర్తిస్థాయి యుద్ధం వస్తే ఇరాన్ తనను తాను ఎలా కాపాడుకుంటుంది? అమెరికా భారీ ఆధునిక సైనిక శక్తిని ఎదుర్కోగలదా అనేది హాట్ టాపిక్గా మారింది. యుద్ధం చేయడానికి అసలు ఎవరి దగ్గర ఏం ఉన్నాయనే చర్చ నడుస్తోంది. సైనిక పరంగా చూస్తే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా అని గ్లోబల్ ఫైర్ పవర్ లెక్కలు చెబుతున్నాయి.
ఇరాన్ పద్నాలుగవ స్థానంలో ఉన్నప్పటికీ అమెరికాతో పోలిస్తే దాని శక్తి చాలా స్వల్పం. అమెరికా దగ్గర ఉన్న అత్యాధునిక ఆయుధ సంపత్తి, అణుబాంబులు ఇరాన్ను కేవలం నిమిషాల్లోనే తుడిచిపెట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ప్రపంచంలోని అణు ఆయుధాల్లో తొంభై శాతానికి పైగా అమెరికా, రష్యాల దగ్గరే ఉన్నాయి. ఇరాన్ వద్ద కనీసం ఒక్క అణుబాంబు కూడా లేదు. అమెరికా దగ్గర ఇరవై ఒక్క లక్షల మంది సుశిక్షితులైన సైనికులు ఉంటే ఇరాన్ వద్ద అందులో మూడో వంతు అంటే ఎనిమిది లక్షల మంది మాత్రమే ఉన్నారు. శిక్షణ, పరికరాల పరంగా కూడా అమెరికా సైనికులు ఇరాన్ సైనికుల కంటే ఎంతో ముందున్నారు. రక్షణ బడ్జెట్ విషయానికొస్తే అమెరికా ఏటా సుమారు ఐదు వందల నలభై ఏడు బిలియన్ యూరోలు ఖర్చు చేస్తోంది. ఇది China, Russia, Bharat, Saudi Arabia, France, U K, Japan దేశాల మొత్తం రక్షణ బడ్జెట్ కంటే ఎక్కువ. దీనికి భిన్నంగా ఇరాన్ రక్షణ బడ్జెట్ కేవలం నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ యూరోలు మాత్రమే. యుద్ధ ట్యాంకులు, విమానాల విషయంలోనూ అమెరికాకు ఎదురే లేదు. ఆరు వేల రెండు వందల అత్యాధునిక అబ్రమ్స్ ట్యాంకులు ఉండగా ఇరాన్ దగ్గర ఉన్న పదహారు వందల యాభై ట్యాంకులు కోల్డ్ వార్ కాలం నాటివే. గగనతలం, సముద్ర మార్గాల్లో అమెరికా తిరుగులేని శక్తిగా ఉంది. వైమానిక దళం దగ్గర పదమూడు వేలకు పైగా యుద్ధ విమానాలు ఉండగా నౌకాదళం వద్ద ఇరవై నాలుగు భారీ విమానవాహక నౌకలు ఉన్నాయి. కానీ ఒక్క లెక్కల ఆధారంగానే విజేతను నిర్ణయించలేమని గత అనుభవాలు చెబుతున్నాయి. వియత్నాం, ఆఫ్ఘనిస్తాన్ వంటి యుద్ధాల్లో అమెరికా ఎదుర్కొన్న చేదు అనుభవాలు ఆయుధ సంపత్తి ఎంత ఉన్నా క్షేత్రస్థాయిలో గెలుపు అంత ఈజీ కాదని ప్రూవ్ చేశాయి. అమెరికా నేరుగా యుద్ధానికి దిగితే ఆధిపత్యం చెలాయించవచ్చు. కానీ ఇరాన్ అనుసరించే గెరిల్లా యుద్ధతంత్రాలు, క్షిపణి దాడులు అమెరికాకు భారీ నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇరాన్ పనిపట్టడానికి అబ్రహాం లింకన్ యుద్ధనౌక చాలు, అంత పవర్ఫుల్ అది. ఈ యుద్ధనౌకపై గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్స్ కూడా ఉన్నాయి. ఇక ఇరాన్ తన దగ్గర ఉన్న అత్యాధునిక క్షిపణి వ్యవస్థతో పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాలను, ముఖ్యంగా ఖతార్, యుఏఈలోనివి లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా అమెరికా మిత్రదేశమైన ఇజ్రాయెల్పై కూడా ఇరాన్ విరుచుకుపడచ్చు. అమెరికా ప్రధాన భూభాగంపై నేరుగా దాడి చేసే సామర్థ్యం ఇరాన్కు పరిమితమే అయినా సైబర్ దాడుల ద్వారా అమెరికా బ్యాంకింగ్, పవర్ గ్రిడ్ వ్యవస్థలను స్తంభింపజేసే ప్రమాదం ఉంది. నిజానికి యుద్ధం ఎప్పుడూ సమస్యలకు పరిష్కారం కాదు, అది కేవలం కొత్త సమస్యలను సృష్టిస్తుంది. ట్రంప్ తన అమెరికా ఫస్ట్ విధానంలో భాగంగా యుద్ధానికి మొగ్గు చూపుతారా లేక దౌత్యపరమైన ఒత్తిడితో ఇరాన్ను దారికి తెచ్చుకుంటారా అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒకవేళ యుద్ధం మొదలైతే అది కేవలం మధ్యప్రాచ్యానికే పరిమితం కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చే ప్రమాదం ఉంది. ప్రస్తుతానికి ప్రపంచం మొత్తం వాషింగ్టన్ వైపు చూస్తోంది. ట్రంప్ సంతకం చేసే ఒక ఉత్తర్వు ప్రపంచ భవిష్యత్తును మార్చేయగలదు. దీంతో ఆయన ఏం చేస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. దాడుల కోసం సైన్యం సిద్ధంగా ఉన్నప్పటికీ అంతిమ నిర్ణయం తీసుకోవడానికి ట్రంప్ తన సలహాదారులు, మిత్రదేశాలతో చర్చిస్తున్నారు. ఒకవేళ యుద్ధం మొదలైతే అది కేవలం అణుస్థావరాలకే పరిమితమవుతుందా లేక ఇరాన్లో పాలన మార్పు దిశగా వెళుతుందా అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇరాన్ ఇప్పటికైనా మేల్కొని ఒప్పందానికి రావాలని, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని మరోసారి హెచ్చరించారు ట్రంప్. కానీ ఇరాన్ వెనక్కి తగ్గేలా లేదు. మొత్తానికి యుద్ధం జరిగితే అది కేవలం ఈ రెండు దేశాలకే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కోలుకోలేని దెబ్బతీస్తుంది.